కనుక ఈ లోకంలో పుడతాం మనం. ఆషామాషి కాదు పుట్టడం అంటే. ఏదో యాధాలాపంగా వచ్చేసారేంటి, తెలియకుండా వచ్చేసారేంటి ఇక్కడికి? తెలిసి ఏరి కోరి ఎన్నుకొని, తల్లిదండ్రులు ఎన్నుకొని పాఠాలు నేర్చుకోవడానికి వచ్చి సిద్ధపడి ఎంతో తపస్సు చేస్తే ఈ జన్మ వచ్చింది మనకి. దాన్ని వృధా చేసుకుంటారు ఏంటి? ఇప్పుడు మైక్లో మాట్లాడడానికి ఎంతో కష్టపడితే కానీ మైక్లో మాట్లాడడానికి ఛాన్స్ రాదు. మైక్లో మాట్లాడిన ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని వృధా చేసుకుంటామేంటి? అది శరీరంలో వచ్చే ఎంతో చేసినా శరీరంలో రాదు, దాని శరీరం వృధా చేసుకుంటామేంటి రామచంద్ర? చిన్నప్పటి నుంచి దసరా చేసుకుంటూనే ఉన్నాం, దసరాలు చేసుకున్నాం, రామనవమి చేసుకున్నాం, సంక్రాంతి వచ్చింది, దీపావళి పండుగలు చేసుకున్నాం. కానీ ఎవరికి ధ్యానం తెలియదు, ఎవరికి ఆత్మజ్ఞానం తెలియదు. కానీ ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, వినాయకుడు వచ్చాడా వినాయకుడిది, దసరా వచ్చిందా అమ్మవారిది, దీపావళి వచ్చిందా నరకాసురువాది అంటే కథలు, రామ రామనవమి వచ్చిందా ఇంకో తొమ్మిది రోజులు. ఏమిటో ఎవరికి ఏం చేయాలో తెలియదు. అలానే పెరిగామంతా, మనమంతా అలానే పెరిగాం చిన్నప్పటి నుంచి. ఎక్కడైనా ధ్యానం అనే విషయం విన్నామా చిన్నప్పుడు? ఎవరైనా విన్నారా ఇక్కడ ఉన్నవాడు? అంత అధోగతిలో ఉండింది దేశం. ఇప్పుడు పురోగతిలో ఉందిగో మనందరం ఇక్కడ కూర్చున్నాం. అధోగతి నుంచి పురోగతిలోకి వచ్చాం. ధ్యానం లేని దేశం ఇప్పుడు ధ్యానం ఉన్న దేశం అయిపోయింది.